నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రావులపాలెంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొని స్వయంగా ఆటో నడిపి ఆటో డ్రైవర్లను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు అండగా నిలిచే కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిందని తెలిపారు. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులు తీస్తోందన్నారు.
ఏ వర్గ ప్రజానీకం కూడా ఇబ్బందులు పాలవకూడదు ఆలోచనతో Super 6 super duper hit అన్ని పథకాలు కూడా సక్రమంగా అమలు జరుగుతూ ఉన్నాయి. ఇది మేనిఫెస్టో లేదు, అయినా కానీ ఆటో డ్రైవర్లకు మేలు చేయాలనే ఆలోచనతోటే ఈ నిర్ణయం తీసుకుని ఈనాడు అమలు చేయటం, ఆటో డ్రైవర్లకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా గ్రీన్ ట్యాక్స్ లాంటివి కూడా 20,000 రూపాయల నుంచి 3,000 రూపాయలకి తగ్గించడం, గుంతలు లేని రహదారులు తీసుకోవటం, వేధింపులు లేకుండా చేయటం, ఇలా 10,000 రూపాయలు ఇచ్చి గత ప్రభుత్వంలో 20,000 రూపాయలు వారిని వేరే రకమైన కేసులతోటి పెనాల్టీలతోటి వేధించే విధమైన పరిస్థితులు లేకుండా ఈనాడు ఆటో డ్రైవర్ల ఆ యొక్క కుటుంబాల దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం పనిచేస్తుందో అనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఆటో డ్రైవర్లందరూ కూడా ప్రజలకి సామాన్య ప్రజానీకం వాహనంగా వారెన్నో విలువైన సేవలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా అందరూ బాగుండాలి, అందరూ అభివృద్ధి చెందాలి, అందరికీ కూడా ప్రభుత్వపరమైన సహాయ సహకారాలు అందాలనే ఆలోచనలో ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవటం మరి హృదయపూర్వకంగా ప్రభుత్వాన్ని అభినందిస్తూ, ఆటో డ్రైవర్లు వారి యొక్క కుటుంబాల అభ్యున్నతి కోసం ప్రభుత్వం చేసే సహాయ సహకారాలు ఈ కార్యక్రమాలే కాదు, సూపర్ 6లో అనేక రకాలైన పేద వర్గాలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఉన్నాయి. వాటినన్నీ అందుకోవడం ద్వారా కూడా అందరూ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన రవాణా శాఖ అధికారి శ్రీనివాసరావు గారు, ఇతర అధికారులు, ఎన్డీఏ కూటమి నేతలు, ప్రధానంగా ఆటో డ్రైవర్లు చక్కటి ర్యాలీ నిర్వహించి వారి యొక్క పూర్తి సంతృప్తిని, సంతోషాన్ని వ్యక్తం చేశారు. వారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ దీనికి.